ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ను అరెస్టు చేసిన ఏసీబీ 3 కోట్ల ఆస్తులు కూడబెట్టినట్లు, 10 ఎకరాల స్థలంలో పెద్ద కంపెనీ ఏర్పాటు చేసినట్లు గుర్తింపు, శేరిలింగంపల్లిలో అధునాతనమైన భవనం, సిటీలో 6 ఇంటి స్థలాలు, హైదరాబాద్ శివారులో ఫామ్ హౌస్ గుర్తింపు, అంబేద్కర్ బినామీ సతీష్ ఇంట్లో 2.18 కోట్ల నగదు స్వాధీనం.
కుంకుబెల్లీలు అయితే అవి ఇచ్చినాయి సార్ వాళ్ళు. అది ఏరని ఏముండదు సార్, ఇట్లనే మా పాపలు కూర్చున్నప్పుడు ఓడి బియ్యం పోసినప్పుడు ఇచ్చినారు. బయట పెట్టుకో. దీన్ని వేసుకొని ఏడని వేసుకో సార్. 2018 వేసుకో.
1 2 3 ఓకేనా?
నమస్తే, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్. ఈరోజు కరప్షన్ ఎలిగేషన్స్ అనేవి ఉన్న ఒక ఏడీఈ గారి పైన కేసు రిజిస్టర్ చేసి మేము దర్యాప్తు చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ ఇంట్లో హౌస్ సర్చెస్ చేస్తున్నాము. ఆయన పేరు అంబేద్కర్, ఎరుగు అంబేద్కర్ గారు. ఆయన ఏడీఈగా ఇబ్రాహీం బాగ్లో చేస్తున్నారు. ఆయనతో పాటు ఆయనకి సంబంధించిన కొద్దిమంది ఎవరైతే క్లోజ్ అసోసియేట్స్ ఉన్నారో ఈ యొక్క కరప్షన్ యాక్టివిటీస్లో భాగం పంచుకుంటూ ఎవరైతే ఆయనకి క్లోజ్ ఎయిడ్గా ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లలో కూడా సోదాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే సోదాలు నడుస్తూ ఉన్నాయి ప్రస్తుతము. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం అరౌండ్ 10 to 12 ప్లేసెస్లో, 12 ప్లేసెస్లో సోదాలు అయితే జరుగుతున్నాయండి. రంగారెడ్డి డిస్టిక్లో ప్లస్ హైదరాబాద్ డిస్టిక్లో కొన్ని చోట్ల, మెదక్లో, తర్వాత నల్గొండ ఏరియాస్లో కూడా ఈ సోదాలు అనేవి జరుగుతున్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితి.
ఇప్పుడు అంటే ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి సార్? ఏ రకమైన కంప్లైంట్స్ వచ్చాయి మీ దృష్టికి?
ఇప్పుడు ఈయన ఉద్యోగంలో భాగంగా ఈయన చేయాల్సిన పనిని చేయడానికి చాలామంది నుంచి కరప్షన్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళతో పాటు స్వలాభం కోసము కొన్ని చేయకూడని పనులు చేస్తూ పర్మిషన్స్ ఇవ్వాల్సినవి కాకుండా ఏవైతే ఉన్నాయో వాటిల్లో పర్మిషన్స్ అడ్డగోలుగా ఇవ్వడము అట్లాంటిది చేస్తూ కొంతమంది అధికారులతో పాటు కుమ్మక్కైపోయి ఈయన కొంచెం చాలా కోట్ల రూపాయలు వెనకేసినట్టుగా మాకు సమాచారం ఉంది. ఆ సమాచారంలో భాగంగా మేము ఎంక్వైరీ చేసినప్పుడు దాదాపు ఒక 5 ఫ్లోరీడ్ బిల్డింగ్ గచ్చిబౌలిలో ఉందన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక 3 ప్లాట్స్ అతని పేరు పైన ఉన్నాయి. తర్వాత ఒక 10 acres land Penpahad Nalgonda ఏరియాలో ఉంది. ప్లస్ ఒక 1000 yards farm land ఉంది. ఒక ఫ్లాట్ కొండాపూర్లో ఉంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటివరకు అయితే మాకు దర్యాప్తులో భాగంగా తెలవడం జరిగింది. ఇంకా దర్యాప్తులు కొనసాగుతున్నాయి. ఇంకేదన్నా దర్యాప్తులో ఉన్న విషయాలు ఏమైనా వెలుగులోకి వస్తే మీకు తర్వాత ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుందండి.
ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది?
అది తెలియదండి. ఇప్పుడు మేము దర్యాప్తు అయితే చేస్తున్నాము. ఆ దర్యాప్తులో భాగంగా ఎంత టైం పడుతుంది.